ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఐదు లక్షలకు పైగా పింఛన్ల కోసం కొత్తగా ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై దాదాపు రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటి వరకు కొత్త పింఛన్ల దరఖాస్తుకై ఎక్కడ కూడా ఊసేలేదు. వితంతు పింఛన్ నుండి వికలాంగ పింఛన్ వరకు, ఒంటరి మహిళ పెన్షన్ నుండి వృద్ధాప్య పెన్షన్ వరకు అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు పింఛన్ అప్లై చేసుకోవడానికి విడుదల చేస్తారు, మనం ఎప్పుడు పింఛన్ అప్లై చేసుకోవాలి ఏపీ ప్రజల్లో అయితే ఇది ఏర్పడింది. ఎలక్షన్ సమయంలో సీఎం చంద్రబాబు గారు యాభై సంవత్సరాలకి కొత్త వృద్ధాప్య పింఛన్ ఇస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. వారు చెప్పినట్లుగానే యాభై సంవత్సరాలకి పింఛన్ అందిస్తారా? కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి ఎందుకు అనుమతి ఇవ్వట్లేదు, ఎప్పుడు ఇస్తుంది అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఇప్పటికు దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. అయినా ఇప్పటి వరకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఎటువంటి శుభవార్త సీఎం చంద్రబాబు అందించలేదు. పింఛన్ల కోసం ఎదురు చూసే వారి సంఖ్య దాదాపు ఆరు లక్షల వరకు ఉంటుందని ఏపీ ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఈ ఆరు లక్షల మందికి కొత్తగా పింఛన్లు అప్లై చేసుకోవడానికి విడుదల చేస్తే ప్రభుత్వంపై ఎన్నో కోట్ల భారం పడుతుందని సీఎం చంద్రబాబు ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పటికే మూడు వేల కోట్ల దాకా ప్రతి నెల పింఛన్దారులకైతే ఇవ్వాలి. మరో ఆరు లక్షల మందికి పింఛన్ ఇవ్వడం అనేది ఈ పరిస్థితుల్లో కష్టమని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. ఎందుకంటే ఆ డబ్బును అమరావతి డెవలప్మెంట్ చేయడానికి ఉపయోగపడుతుందని ఏపీ ప్రభుత్వం అంచనా. అయితే కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి ఎప్పుడు విడుదల చేస్తారు? పింఛన్లు అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా ఇంకొక సంవత్సరం పడుతుంది. అంటే రెండు వేల ఇరవై ఏడులో కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించబోతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. అలాగే గతంలో సీఎం చంద్రబాబు యాభై సంవత్సరాలకే వృద్ధాప్య పింఛన్ ఇస్తామని చెప్పారు. వారు చెప్పినట్లుగానే వృద్ధాప్య పింఛన్ అనేది యాభై సంవత్సరాలకు తగ్గించి ఇస్తారా అంటే ఖచ్చితంగా యాభై సంవత్సరాలకు తగ్గించి ఇవ్వరు. యాభై సంవత్సరాలకు తగ్గించి ఇవ్వడం వలన చాలా మంది అర్హత కలిగి ఉంటారు. కాబట్టి ఇప్పటిలాగే అరవై సంవత్సరాలకు దాటిన తర్వాతే వృద్ధాప్య పింఛన్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. వికలాంగ పింఛన్ వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవాలంటే మీకు ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. సదరం సర్టిఫికేట్లో పర్సెంటేజ్ నలభై పర్సెంట్ కంటే ఎక్కువగానే ఉండాలి. మినిమం నలభై పర్సెంట్ ఉన్నా చాలు. అలాగే ఒంటరి మహిళ పింఛన్ ఒంటరి మహిళ పింఛన్ పొందాలంటే మీకు ఖచ్చితంగా ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. వితంతు పింఛన్ వితంతు పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉండాలి. అన్నీ ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే అప్లై చేసుకోవచ్చు. ఈ కొత్త పింఛన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.